ఏంటి ఇంత దూరం వచ్చి కారులో నుంచి దిగనంటున్నాడు?
ఆయన ఇంత దూరం వచ్చిందే పెద్ద విషయం. మన ఇంటికి వస్తాడా?
రత్నం, రత్నం, అయ్యగారు వచ్చారు. నువ్వేడిచేది చూడలేరని కారులో ఉన్నారు. ఒక అమ్మాయి పోయిందని ఇంకో అమ్మాయిని చదవనివ్వకుండా ఆపేకు. +2 అయినాక ఫీజు లేకుండా చదవచ్చని అయ్యగారు చెప్పారు. ఇందులో 2 లక్షలున్నాయి, అయ్యగారు ఇవ్వమన్నారు. ఇలా రామా, ఇదిగో తల్లి, పట్టుకో. కేసు ఏమైందయ్యా?
కేసు క్లోజ్ అయిందండి. ఆ నలుగురు ఆ అమ్మాయిని హెరాస్ చేసి వీడియో వేయడం వల్ల ఆ అమ్మాయి అలా చేసుకుంది. ఆ నలుగురిని పట్టి లోపలేశామండి.
అయ్యా, వాళ్ళు వదలకండి అయ్యా, లోపల వచ్చి సాగొట్టండి అయ్యా.
అమ్మా, మీరేడవకండి, అన్నీ అయ్యగారు చూసుకుంటారు, ఎవ్వరూ తప్పించుకోలేరు. శిక్ష పడేటట్టు చూసుకుందాం. యో వెళ్ళవయ్యా.
అయ్యా, ఫుల్లుగా చెక్ చేశానయ్యా. స్పాట్లో మనకు సంబంధించి ఎలాంటి ఎవిడెన్సు లేదు. ఆ నలుగురిని జైల్లో వేసి కేసు ముగించేస్తాను. ఆ అమ్మాయి ఫోన్ కూడా నా దగ్గరే ఉందయ్యా. మీరు చెప్పారంటే అప్పగించేస్తాను.
తిరిగి అంత ఇవ్వక్కర్లేదు, తర్వాత మనకే యూస్ అవుతుంది, పెట్టుకో. అయ్యగారు, కన్న తండ్రికి ఇంకా ఏ విషయం తెలియదండి. అలా తెలిసినా కూడా మనల్ని ఎదిరించి ఏమీ చెయ్యలేడు. మనమే చేశామని మనమే చెప్పినా కూడా 2 లక్షల కోసం కాళ్ల దగ్గరే పడుంటాడండి. కానీ ఆ పీటీ మాస్టరే గూండాల దగ్గర మాట్లాడామండి. అందరూ బయలుదేరిపోయారు. మనం ఇంటికెళ్లి చేరే లోపల ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
రే ఎక్కడేరా?
ఇదేనా చోటు? సరే సరే, ఇక్కడేరా.
మా ఎక్కడేరా?
రే గిర్ర గిరా
అన్నా
తీసుకురా, రాళ్ళు తీసుకురా.
రే చాలా చూడు.
పెట్టు, బెచ్చలు పెట్టు. బాగాలేదురా, బాల్ ఎవరి దగ్గర ఉంది?
బెటరా.
రేయ్ ఇరా
నువ్వు వస్తావా?
సరేరా సరేరా రే
బాలిడి.
రా. ఏంట్రా దిగులు చూస్తున్నారు? బాల్ వేయడే. అది పట్టుకో పట్టుకో
రేయ్ పట్టైరా పట్టైరా, పదండ్రా పదండ్రా.
రా రే
పట్టుకో.
ఎయిరా ఎయిరా.
ఇటు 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 పట్టుకో.
రే రే
రా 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 రా. మధ్యలో మధ్యలో.
రేయ్ త్వరగా వెళ్ళరా.
ఏంట్రా?
రేయ్
రే మా
పద పద పద, పట్టుకో పట్టుకో.
నాలుగు ప్లేస్ రా, పెట్టరా రేయ్.
మా రే మా ఇటు
చావు ఇంటి దగ్గర మీరేం చేస్తున్నారా బాయ్?
నువ్వెవడరా అడగడానికి? గవర్నమెంటా? పోరా.
అన్నా రండి అన్నా.
నువ్వు కానీరా.
ఇటు ఇటు ఏంట్రా?
నువ్వేయ్ నువ్వేయ్.
ఇటు ఇటు రా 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 రా. కానివ్వు. అది
అంతే అంతే, పట్టే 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 పట్టే.
అది రే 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 రే
రే అసలు ఇది అవుటే కాదు, ముందు ఇదంతా రూల్స్ లోనే లేదు.
చూసి తెల్ల గిర్ర గీసారా? ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
రే
ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు?
నా మీద చేసుకుంటావు.
వదిలిపెట్టకండి. ఏంట్రా?
రేయ్ ఇప్పుడేంటి రూల్స్ తెలియాలా? మనం ఎందుకు గొడవ పడాలి? పీటీ సార్ని అడిగితే పోలా, ఆయనే వచ్చి చెప్తాడు. అమ్మా పీటీ సార్ని పిలువమ్మా. సార్ వచ్చి రూల్స్ మాకు చెప్పేశారండి సార్.
వెలో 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 రే, నువ్వు ముందు నా మాట విను, నా మాట వినరా.
ఎవరమ్మా నన్నగా పిలుస్తున్నారు? అమ్మా నేను వెళ్ళి మాట్లాడతానమ్మా.
అయ్యో, వాళ్ళు మాట్లాడడానికి రాలేదు.
అమ్మా అమ్మా నేను బయటికి వెళ్ళకపోతే వాళ్ళు లోపలికి వస్తారు.
నా మాట విని లోపలికి వెళ్ళు. అయ్యో, నేను చూసుకుంటాను రా, నువ్వు మాత్రం నా మాట విను.
అమ్మా ఏంటమ్మా? సరే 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 సరే, చెయ్యొదులు, ఒక్క నిమిషం చెయ్యొదులమ్మా, ఇప్పుడే వస్తానున్నమ్మా.
రా, నువ్వు రారా. రే వెలు వెలు వెలు, వద్దురా, నా మాట వినరా. ఏమిటి వాడిని వెళ్ళొద్దని చెప్పండి.
ఇందులోంచే సార్ వచ్చుంటుంది.
ఏయ్!
మన ఊళ్ళోనే సార్. డబ్బిచ్చే యజమానిని, చదువు చెప్పే పెద్ద మనుషుల్ని చేతులు జోడించి దేవుడు అంటాము. కానీ ఇప్పుడే సార్ తెలిసింది మీరు మమ్మల్ని ఎలా చూసుకుంటున్నారని. నాకున్న కోపానికి వచ్చి మీ షర్టు పట్టుకుని నాలుగు అడిగి వెళ్దామనే వచ్చా, కానీ మర్చిపోయి సార్ అని పిలుస్తున్నాను. ఈ విధంగానే మమ్మల్ని పెంచారు కదా. కన్న కూతురే చచ్చిపోయింది. ఈ గొడవని ఇలాగే వదిలేద్దాం అనుకున్నాను. కానీ నా ఇంటికొచ్చి నా ఇంకో కూతుర్ని పంపించమని చెప్పారు కదా.
ఎవరిపైన complaint?
GP institute chairman Guru Purushothaman sir.
ఇదిగోండి, వెనక్కి రండి సార్.
సార్
ఇక్కడ కాసేపు కూర్చోండి.
సార్
అరే కూర్చోండి సార్, 10 నిమిషాల్లో వచ్చేస్తాను.
సరే సార్.
వాడికి అంత అయిపోయిందా? అయ్యగారు ముందు నోరు మెదపడానికే భయపడేవాడు ఇవాళంటే చేతులెత్తి బెదిరించేసి వెళ్తున్నాడు. ఇది చాలదని స్టేషన్కి కంప్లైంట్ చేయడానికి వచ్చాడా? చచ్చినాన్ని రాత్రి అంతా అక్కడే కూర్చోబెట్టు. వాణ్ణి వెతుక్కుంటే ఇంకొకడు వస్తాడు, వాడిని కూర్చోబెట్టు. రేపొచ్చి వాళ్ల సంగతి చూస్తాను.
అయ్యా, స్టేషన్లో.
ఏవైనా నేను చూసుకుంటానురా, దీన్ని తేల్చాలి.
అలాగే అయ్యా, చేస్తానయ్యా.
ఏమైందక్కా, అన్నయ్య ఇంటికి రాలేదా ఏటి?
అవును సావిత్రి, ఎక్కడికి వెళ్లారో తెలియడం లేదు. చాలా భయంగా ఉందమ్మా. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుందక్క.
సరే, మీరు దిగులు పడకుండా ఉండండి. కనకవేలు దగ్గర చెప్పి అన్నయ్యని వెతకమని చెప్తానులే.
నాన్న, నాన్న, అమ్మ మీకు తాళాలు ఇచ్చి రమ్మని చెప్పింది.
రామా.
ఇందులో రాత్రి భోంచేయడానికి పప్పన్నం ఆవకాయ ఉందంట.
సరేమ్మా,
జ్ఞాపకంగా భోంచేయండి. లోపల నైట్ వేసుకోవడానికి టాబ్లెట్ ఉంది, మర్చిపోకుండా వేసుకోండి.
సరే అలాగే. ఏమండి, ఇన్స్పెక్టర్ గారు వచ్చేసారు.
సార్, సార్, రాత్రి నుంచి మీకోసం కాచుకుని ఉన్నాను. ఈ కంప్లైంట్ తీసుకోండి సార్.
ఓ అలాగా సార్, ఎందుకు సార్ తొందర? ఓర్పుగా ఉండండి, తీసుకుంటాను.
సార్, మీకు దండం పెడతాను సార్, ఈ కంప్లైంట్ తీసుకోండి సార్.
అన్నా, నువ్వెక్కడేం చేస్తున్నావు అన్నా? రాత్రంతా నీకోసం వెతుకుతూ ఉన్నావు అన్నా.
లేదు బాబు, రాత్రంతా ఇక్కడే ఉన్నాను. కంప్లైంట్ ఇద్దాం అనుకుంటే కంప్లైంట్ తీసుకోవాలంటున్నారు.
ఏమయ్యా, పూర్తయిన కేసుని ఎందుకు తీసుకొస్తున్నారు?
సార్ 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 సార్, ఎలా సార్ పూర్తయిపోతుంది?
మాకు వేరే పని లేదా ఏంటి?
కంప్లైంట్ తీసుకోండి సార్.
అన్నా, ఇక్కడికి ఎందుకు వస్తున్నావు అన్నా? వీళ్ళంతా ఎవరు చెప్తే తగ్గుతారో అక్కడ చెప్పాలి. రాన్నా.
తగ్గుతారా? ఎక్కడ చెప్పాలి? ఎక్కడే చెప్పాలి?
సార్.
ఎక్కడ చెప్పాలి?
లేదు సార్,
మీరు చెప్పండి.
సార్ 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 సార్, అతన్ని ఎందుకు సార్ కొడుతున్నారు? ఆ అబ్బాయి నా కోసం వచ్చాడు సార్. సార్ సార్ సార్, కొట్టకండి సార్. సార్
వదిలే అన్నా. వీళ్ళ వీరత్వాన్ని మనలాంటి పేదవాళ్ళ మీదే చూపిస్తారన్నా.
యో, తీసుకెళ్ళండి.
sir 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 sir, వదిలేయండి sir. Sir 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 sir, ఏంటి సార్ ఇది సార్?
లాక్కెళ్ళవయ్యా.
అయ్యా నమస్తే అయ్యా. బయలుదేరండి బయలుదేరండి, మీరు బయలుదేరండి.
వెళ్ళు, బయలుదేరు బయలుదేరు, వెళ్ళు వెళ్ళు, వెళ్ళండి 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 అయ్యా, వెళ్ళండి వెళ్ళండి.
చెప్పింది మీకే, వెళ్ళండి వెళ్ళండి.
కొంచెంసేపటికి ఎవరూ స్టేషన్లో ఉండకూడదు, వెళ్ళు.
అయ్యా, చూడ్డానికి చాలా చిన్నపిల్లలాగా ఉన్నాడు, ప్రాణాలు పోతాయేమో సార్.
యో వెళ్ళవే.
కూర్చోండి అయ్యా.
నువ్వు ఎవరి మీద చెయ్యేసావో నీకు అర్థమవుతోందా? ఈ ఊరికే గుర్తింపు జీపీ. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళ అందరి తలరాతలు తీసి చూసావంటే అందులో జీపీ అనే పేరే కనిపిస్తుంది. అలాంటిది నువ్వు నాతోనే పెట్టుకున్నావు కదా. ఇక్కడున్నాడే నా పిఏ, నువ్వు నన్ను కొట్టినప్పుడు గిలగిలా గింజుకున్నాడు. కానీ ఆ రోజు రాత్రి వెళ్ళి వాడి పెళ్ళంతో ఏం చెప్పుంటాడో తెలుసా? ఆ పీటీగాడు జీపీని ఒక్కటిచ్చాడు చూడు అని చెప్పుంటాడు.
అయ్యగారు, నేను అలాగంతా చెప్పలేదండి. దేవుడు సాక్షిగా అలాగంతా చెప్పలేదండి. అయ్యగారు, అయ్యగారు అలా చెప్పలేదండి.
నాకు అలాగే అనిపిస్తోందిరా. ఇంత జరిగాక వాడు ఊరికే నవ్వినా కూడా ఇది తలుచుకునే నవ్వుతున్నాడని నాకు అనిపిస్తుంది. నిన్ను ఇదే రూంలో చంపేశాననుకో, ఇంకెవడైనా నన్ను చూసి నవ్వుతాడంటావా?
సార్, టైం 8 అయిందా సార్?
ఏంటే?
లేదు, వాచ్ పనిచేయట్లేదు. 8 అయిపోయిందా సార్?
ఏ 8 అయితే ఏమవుతుందండి? నందిని చస్తే నువ్వొచ్చావు, నువ్వు చస్తే ఎవరొస్తారో చూస్తాను.
8 అయిపోయిందా సార్?
ఏంట్రా 8 అయిందా 8 అయిందని అడుగుతున్నావు? 8 అయితే ఏమవుతుందిరా? ఏమవుతుంది?
అయ్యా, పెద్ద పని చేసేశారయ్యా.
ఏమైంది?
అయ్యా, మనం కంప్లైంట్ తీసుకోమని తెలిసి నిన్నే సీఎంసీలలో నందినిని చంపింది మీరేనని కంప్లైంట్ ఇచ్చారయ్యా.
ఏంటి?